మొన్నటి నుంచి ఏంటంటే నేను పర్టికులర్ మీరు యంత్రాలు ఇంట్లో ఎన్నో పెట్టుకుంటుంటారు, తండ్రి ఎంతోమంది సాధన చేస్తుంటారు, చేయండి. కానీ ఇది వ్యక్తిగతంగా ఏంటంటే ఒక పర్సన్ పర్టికులర్ ఒక నక్షత్రము, ఒక రాశి ప్రకారంగా, ఒక లగ్న ప్రకారంగా నేను ఇది వ్యక్తిగతంగా నేను ఎంతోమంది మా క్లయింట్స్కి నేను ఇచ్చాను. వాళ్ళు ఇది చెప్పిన విధానంలో వాళ్ళు ప్రాసెస్ చేసి యంత్రం ఒకటే పెట్టుకొని ఉండండి అని నేను అనట్లే. యంత్రాన్ని మంత్రంతో కలపాలి. యంత్రాన్ని మంత్రంతో మంథనం చేసినప్పుడు మాత్రమే ఇప్పుడు మనము ఈ ఆ శరీరానికి ఆత్మ మాట ఎలాగో ఈ యంత్రానికి కూడా మంత్రం అనేది మంథనం చేస్తుంది అనమాట. ఆ మంథనం జరగటం ద్వారా ఏదైతే ఆ యొక్క గ్రహ అనుగ్రహం మనకు లేదో ఆ గ్రహ అనుగ్రహం మనకు లభిస్తుంది. ఏంటంటే పర్టికులర్ ఆ నక్షత్రంలో పుట్టినప్పుడు ఆ నక్షత్రానికి అధిపతి ఎవరు, పోనీ నాకు నక్షత్రం తెలియదు అన్నప్పుడు ఆ రాశికి అధిపతి ఎవరు, ఒకవేళ ఈ లగ్నానికి అధిపతి ఎవరు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వృషభ లగ్నం అయింది లేదా తులా లగ్నం అయింది, వాళ్ళ యంత్రం వాళ్ళ దగ్గర పెట్టుకోవచ్చు. లేదంటేనేమో భరణి, పుబ్బ, పూర్వాషాఢ నక్షత్రం అయింది, వీళ్ళు కూడా ఈ యంత్రాన్ని ప్రిపేర్ చేసి వాళ్ళ దగ్గర పెట్టుకున్నట్టయితే శుక్రుడి యొక్క అనుగ్రహం ద్వారా శుక్రుడు లగ్జరీ ఇస్తాడు, కానీ శని మనీ ఇస్తాడు. తండ్రి శని లేనిది నీకు పైసా రాదు. పైసా వచ్చినప్పుడు దాన్ని లగ్జరీ లైఫ్ లాగా అనుభవించేటట్టు చేసేది శుక్రుడు. కానీ డబ్బు తెప్పించేది ఎవరు? శని. కష్టపడాలి, ఆదాయం కంట్రోల్లో పెట్టాలి, అనవసరమైన ఖర్చులు తగ్గాలి, ఇంట్లో అనారోగ్యం ఉండొద్దు, అందరు ఆయుష్ బాగుండాలి అంటే అనుగ్రహం ఎవరిది కావాలి? శనిదేవుడిది కావాలి. శుక్రుడు ఏం చేయడు, ఆ శుక్రుడు వేరు. ఓకే, శుక్రుడు మనకి ఆడపిల్లకైతేనేమో గర్భసంచికి కారకుడు, అలాగే మగ వ్యక్తికైతే శుక్రకణాలకు కారకుడు, అలాగే మగ వ్యక్తికి అయితేనేమో ఈ శుక్రుడు బలం లేనప్పుడు పని దగ్గర ఎప్పుడు కానీ రికగ్నైజేషన్ రాదు, రిలేషన్షిప్ బాగుండదు. బాగుంది శుక్రుడు బాగున్నాడు అంటే అవన్నీ బాగుంటాయి. అలాగే అన్ఎక్స్పెక్టెడ్ స్కిన్ డిజీజెస్ రావటము, లోయర్ అబ్డమన్ ఇష్యూస్ రావటము, అలాగే వీళ్ళు ఫిజికల్గా కానీ మెంటల్ కానీ ఎప్పుడు డిస్టర్బ్ ఉండటం, ఇది ఎందుకు జరుగుతుంది? శుక్రబలం లేనప్పుడు. సో అందుకనే ఈ శుక్ర యంత్రాన్ని మనం స్థాపన చేసుకుంటే నిర్మించుకొని దాన్ని మంత్రంతో ప్రతిరోజు కూడా మంత్రం చేసుకుంటూ ఆ యంత్రాన్ని మన దగ్గర పెట్టుకున్నట్టయితే చాలా అద్భుతమైన ఫలితాలు మనం ఎంతో మంది క్లయింట్స్ మనకు చూశారు. అందుకనే మన Bhavishyakriya ప్రేక్షకులకి ఇప్పుడు ఈ సంవత్సరం నుంచి అయినా మంచి అదృష్టం కావాలి. మీరు ఎన్నో యంత్రాలు పెట్టుకున్నారు, రత్నం పెట్టుకున్నారు, కానీ ఇది కూడా తావీజ్ రూపంలో కానీ లేదనుకుంటే ఒక 2x2 size భోజపత్రం మీద నిర్మించుకొని దాన్ని లామినేషన్ చేయించుకొని మీ పాకెట్లో కూడా పెట్టుకోవచ్చు. సో ఇది ఏ రోజు ప్రిపేర్ చేసుకోవాలి? ఇది మనకి శుక్లపక్షంలో వచ్చే మొదటి బుధవారం కానీ శుక్రవారం రోజు కానీ బ్రహ్మముహూర్తంలో లేవండి. దీపారాధన ఎలా చేయాలి అనుకుంటే కొంచెం దాల్చిన చెక్క ఒక 2 ముక్కలు తీసుకోండి. దీపం పెట్టే ముందు దాల్చిన చెక్క దీంట్లో కొంచెం, దాంట్లో కొంచెం దాల్చిన చెక్కను వేయండి. నెయ్యితో దీపారాధన చేయండి. ధూపం పర్టికులర్ ఏం చేయాలి అంటే కొంచెం కుంకుమ పువ్వు, 2 ఇలైచీలు, దంచండి, బాగా పొడిలాగా చేయండి. ఇలైచి, 2 లవంగాలు, కొంచెం కుంకుమ పువ్వు, సాంబ్రాణి పొడి. అంటే మనకి ఇవాళ రేపు కప్స్ వస్తున్నాయి, లేదా సాంబ్రాణి పొడి వేరుగా ఉందంటే ఇవన్నీ 4 ఐటమ్స్ మిక్స్ చేసేసి మంచిగా ఈ యంత్రాన్ని నిర్మించుకోండి. యంత్రాన్ని మనకి ఏంటంటే పర్టికులర్ ఇది బ్లూ కలర్ కానీ, బ్లూ కలర్ తోటి మ్యాక్సిమం అయితే బ్లూ కలర్ దాంతో మీరు నిర్మించుకోవాలి. నిర్మించిన తర్వాత మంచి గంధం అప్లై చేయండి, దానికి మంచిగా ఆరనివ్వండి. ఆరిన తర్వాత ఆ ధూపాన్ని వెలిగించండి. వెలిగించి మంచి ధూపం చూపించండి. మంచి నీ మనసులో కోరిక ఏముందో, నాకు శుక్రబలం మంచి పెరగాలి, ఒకవేళ మ్యారేజ్ అయింది, రిలేషన్ బాగాలేదు, రిలేషన్షిప్ బాగుండాలి, పిల్లలు కలగాలి, వర్క్ దగ్గర ప్రతి ఒక్కరు నాకు వశం కావాలి, నా యొక్క కొలీగ్స్ తోటి నా రిలేషన్ బాగుండాలి, ఎక్కడికి వెళ్ళినా సరే కానీ నలుగురు నాకు మర్యాద కావాలి, నా డబ్బు ఎక్కడైతే వస్తుందో అనవసరమైన ఖర్చులు కావద్దు, మంచి నేను లైఫ్ లీడ్ చేయాలి, ఏముందో నీ కోరిక కోరుకొని ఆ యంత్రాన్ని ఒకవేళ తావీజులు పెడితే పెట్టేసి దాన్ని నలుపు రంగు దారంలో కట్టి మెడలో వేసుకోలేదు, చేతికి కట్టుకో, నడుము కట్టొద్దు. లేదు సార్ నేను ప్రిపేర్ చేసుకుంటా, దాన్ని లామినేషన్ చేయించుకుంటా, నా పాకెట్లో పెట్టుకోండి అంటే పైన పాకెట్లో పెట్టుకో. ఇది వేసుకున్న తర్వాత ఏది అశుభ కార్యక్రమాలకు వెళ్ళినా, ఇది రత్నం కానీ యంత్రం కానీ ఎప్పుడు కానీ మనం అశుభ కార్యక్రమాలు, చావుకి వెళ్ళాం, పెద్ద మనిషి ఫంక్షన్కి వెళ్ళాం, లేదంటే ఏదో ఒక అశుభ కార్యక్రమాలకు వెళ్ళాం, 11 రోజులకి వెళ్ళాం, దినాలకు వెళ్ళాం, ఇట్లా అప్పుడు మన దగ్గర ఉండొద్దు. ఎందుకంటే మనం ప్రతిరోజు మంతనం చేసుకుంటూ ఆ యంత్రాన్ని మనము ఎనర్జైజ్ చేస్తుంటాం కాబట్టి ఆ ప్లేసెస్కి వెళ్ళినప్పుడు నెగిటివ్ ఆరా అట్రాక్ట్ అవుతుంది, కాబట్టి అవాయిడ్ చేయాలి. ఒకవేళ అన్ఫార్చునేట్ వెళ్ళిపోయినా, మర్చిపోయి వెళ్ళిపోయినాం సార్ అంటే అది వంగని తీసి పక్కకు పెట్టుకొని ఇంటికి వచ్చిన తర్వాత పసుపు నీళ్ళు కడిగి మళ్ళీ వేసుకోండి. ఆ యంత్రాన్ని కూడా లైట్గా కొంచెం గోమూత్రము పసుపు నీళ్ళు ఇట్లా పైకి వెళ్ళి చల్లేసి, లేదా తావీజు ఉంటే తావీజుని కొంచెం ఇట్లా తుడుచుకున్నట్టయితే చాలా బాగుంటుంది. దాంతోపాటు ఈ యొక్క యంత్రాన్ని మనం నిర్మించుకున్న తర్వాత, మన దగ్గర పెట్టుకున్న తర్వాత మీకు కుదిరితే మీరు ఏం చేయండి అంటే, ఎక్కడైనా కొంచెం మానసిక వికలాంగులు మీకు ఎక్కడన్నా mentally retarded, not physically, mentally retarded persons ఎక్కడ కనపడ్డా, లేదంటే చెవిటి వాళ్ళు ఎక్కడన్నా ఉన్నా వాళ్ళకి ఏదో సాయం చేయండి. రైస్ ఇప్పియండి, టిఫిన్ ఇప్పియండి, అన్నం ఇప్పియండి, ఏదో ఒకటి సంథింగ్. ఇప్పుడు వానాకాలం వస్తుంది, ఒక గొడుగు ఇప్పియండి, ఒక రెయిన్ కోట్ ఇప్పియండి, సంథింగ్ ఏదో ఒకటి. ఈ యొక్క యంత్రాన్ని మన దగ్గర పెట్టుకొని మీ యొక్క పరిహారం చేసినట్టయితే చాలా అద్భుతంగా శుక్ర అనుగ్రహం లభిస్తుంది. ఈ నక్షత్రం, ఈ రాశి వారు ఈ యొక్క మంత్రాన్ని ప్రతిరోజు కూడా మీరు జపించుకున్నట్టయితే చాలా అద్భుతమైన రిజల్ట్స్ మనకనే కనపడతాయి. కాబట్టి ఈ యొక్క యంత్రము, ఈ మంత్రాన్ని మీరు మంత్రాన్ని చేయండి, తప్పకుండా మీకు అదృష్టం ఈ 2025లో డే 1 నుంచి కనపడుతుంది. డే 11 తర్వాత మీరు ఒకటే అబ్జర్వ్ చేయండి, ఈ యంత్రం నా దగ్గర రాకముందు, ఈ మంత్రం నేను చేయకముందు నా లైఫ్ ఎట్లా ఉంది, చేస్తున్న 11 రోజుల తర్వాత ఎట్లా ఉందో మీరే అబ్జర్వ్ చేయండి. మీరు నాకు తప్పకుండా నాకు కాల్ చేసి మీరే చెప్తారు. కానీ పూర్తి శ్రద్ధ, భక్తి, సమర్పణతో చేయండి. 100% రిజల్ట్ ఆ శుక్రుడి యొక్క అనుగ్రహం మీకు లభిస్తుంది. సో నమస్కారం అండి, నేను Agnnesh Amitraj, సో చాలామంది ఏంటంటే 2025లో కానీ అదృష్టవంతులుగా మారాలి అనుకుంటే మీకు ఒకటే నేను చెప్పేది ఏంటంటే, ఒక తాంత్రిక వస్తువులు కలికాలంలో ఏంటంటే కలియుగానికి అధిపతి ఎవరంటే రాహు. రాహు ఏంటిది? మంత్రం తంత్రంతో మనం ఆయన వశం చేసుకోగలుగుతాం తప్ప పూజలు అది కూడా చేయాలి కానీ సో తాంత్రిక విధానంలో తొందరగా ఆయన అనుగ్రహం అనేది పొందొచ్చు. అందుకనే మనం ఏం చేస్తాం, నల్ల పిల్లి అడవి పిల్లి ఉంటుంది, నల్ల పిల్లి అడవి పిల్లి మాయ మనం అభిమంత్రించి అమ్మవారి యొక్క పూర్తి అనుగ్రహం కలగాల, మీకు తాంత్రిక పీడలు ఉండొద్దు, నరదృష్టి ఉండొద్దు, ఎక్కడికి వెళ్ళినా సరే కానీ ప్రతి కార్యంలో విజయం ఉండాలి, వశీకరణం కలగాలి, నా ఇంట్లో ఎవరికైనా అనారోగ్య సమస్యలు రావద్దు, ఎలాంటి పీడ ఉండొద్దు, నరఘోష ఉండొద్దు, తాంత్రిక పీడ ఉండొద్దు అంటే పిల్లిమాయం ఇంట్లో పెట్టుకోండి. దాన్ని మన దగ్గర సంస్థలు దొరుకుతుంది. మంచి అభిమంత్రించి మీరు పెట్టుకున్నట్టయితే నవగ్రహ దోషాలను కూడా తీసేస్తుంది. అలాగే ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో, వ్యాపారం జరగాలి గురుగారు, మంచి జనాకర్షణ కావాలి, ధనాకర్షణ కావాలి అన్నవారు మన దగ్గర దొరికే జనధనాకర్షణ కిట్ అనేది కూడా మీకు రెడ్ బాక్స్ అంటాం. ఆ జనధనాకర్షణ కిట్ కూడా మీరు పెట్టుకున్నట్టయితే చాలా అద్భుతంగా బిజినెస్లో కావచ్చు, జాబ్లో కావచ్చు, ఎక్కడైనా ఒక ఆకర్షణ శక్తి పెరుగుతుంది. జనాకర్షణ, ధనాకర్షణ, ధనలాభము, ఆకస్మిక ధనలాభం కూడా లభిస్తుంది. అలాగే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం కూడా మనం ఇంట్లో స్థాపించుకోవటం వల్ల వాస్తు దోషము, అలాగే ఇంట్లో ఉన్న ఏదైనా కాలసర్ప దోష నివారణం కానివ్వండి, పితృదోషం, మాతృదోషం ఇలాంటివి ఉన్నప్పుడు సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం మీరు ఇంట్లో పెట్టుకోవచ్చు. కాబట్టి ఈ మూడు వస్తువులు కూడా మనం గత కొన్ని సంవత్సరాల నుంచి మనం కొన్ని వేల మందికి మనం ఇచ్చాం. వాళ్ళు ఇప్పుడు కూడా మంచి మంచి బిజినెస్ మ్యాన్స్, ప్రొడ్యూసర్స్, వాళ్ళందరికీ వాళ్ళకి తెలుసు దాని శక్తి ఏంటిది అనేది. కాబట్టి దాన్ని పూర్తి విధి విధానంలో బంధనం చేస్తాం మనం, చండీ హోమం చేసి అది మనకు పంపించడానికి 10 to 11 days పడుతుంది ఇప్పుడు. సో ఎవరైనా సరే కానివ్వండి, జనాకర్షణ, ధనాకర్షణ, తాంత్రిక పీడలు ఉండొద్దు, వాస్తు దోషం ఉండొద్దు అంటే మూడు వస్తువులు పెట్టుకోవచ్చు. లేదు ఒకటొకటి తీసుకుంటాం గురుగారు అనుకుంటే మనకి దానికి సంబంధించిన వివరాలు ఏం కావాలనుకున్నా మీరు సంస్థకు కాల్ చేసి మీకు తెలుసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ 2025లో ఈ తాంత్రిక వస్తువుల సహాయంతో అదృష్టవంతులుగా మారాలని కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.